Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని నూట ముప్పై రెండో భాగం. ఆరవ రోజు అనగా శివరాం గారి తల్లిదండ్రులు తర్వాత రోజు వెళ్ళటానికి తమ లగేజ్ సిద్ధం చేసుకుంటూ బిజీ బిజీగా ఉన్నారు. శివరాం గారు ఎలా తన తల్లిదండ్రులతో మాట్లాడాలి, డబ్బు గురించి ఎలా వాటాలు చేసుకోవాలి అని ఆలోచిస్తూనే పని అంతా అయిపోయాక రూమ్లో ఉన్న తల్లి తల్లి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి, అమ్మా నాన్న మీతో కొంచెం మాట్లాడాలి అని అన్నారు. ఏదైనా సరే త్వరగా చెప్పు, బయటికి వెళ్తున్నాం, ఇన్ని రోజులు ఇక్కడ ఉన్నాం కానీ బిర్లా మందిర్ చూడటం మర్చిపోయాం, అక్కడికి వెళ్ళి తనివి తీరా వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని మనసారా స్మరించుకొని ఊరికి వెళ్ళిపోతాం, ఇక మళ్ళీ తిరిగి ఇటువైపు చూడం అని సీరియస్గా అన్నారు శివరాం నాన్నగారు. అదేంటి నాన్న అంత మాట అనేశారు, ఇక నేను చెయ్యి ఇక నేను వచ్చి మిమ్మల్ని చూసుకుంటాను, మీతో పాటు నేను వస్తానని చెప్పాను కదా, మరి మీరు మాత్రమే వెళ్ళటం ఏంటి, పైగా బిర్లా మందిర్కి వెళ్తున్నట్టు నాకు కనీసం చెప్పలేదు ఏంటి అని అసహనంగా అడిగారు. చెప్పాల్సిన అవసరం లేదనిపించింది, చెప్పలేదు. అసలు నువ్వు ముందు ఎందుకు వచ్చావో చెప్పు అని సీరియస్గా అడిగారు శివరాం గారి తల్లిదండ్రులు. తల్లిగారు, అది అమ్మా, దాని గురించి ఇక్కడ కాదు, కానీ బిర్లా మందిర్కి నేను కూడా వస్తాను, అక్కడ మాట్లాడుకుందాం అని అన్నారు. అవునా, అయితే మనతో పాటు బావగారు, అదే మీ మామగారు శక్తి, సురేష్, మాధవి వస్తున్నారు, వాళ్ళ ముందే చెప్తావా అని అడిగారు. అదేంటి వాళ్ళెందుకు వస్తున్నారు అని అయోమయంగా అడిగారు శివరాం గారు. ఎందుకేంట్రా, దేవుడి దర్శనం కోసం వస్తున్నారు, మేము ఒక్కళ్ళం వెళ్ళటం ఎందుకని శక్తి మీరన్నీ చూశారు కానీ బిర్లా మందిర్ చూడలేదని గుర్తు చేయటంతో ఒంటరిగా వెళ్ళటానికి సిద్ధమైతే మేము వస్తాము అంటూ అందరూ కదిలారు. నాకైతే ఇప్పుడు సురేష్ని మాధవిని చూస్తుంటే ముచ్చటేస్తుంది, వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకుని కొంచెం కొంచెంగా మారుతున్నారు అని అన్నారు. శివరాం గారు ఉక్రోషంగా, వాళ్ళకి చెప్పినా మీరు నాకెందుకు చెప్పలేదు, నాకు చెప్పుంటే నేనే మిమ్మల్ని తీసుకువెళ్ళటానికి ఏర్పాట్లు చేసేవాడిని కదా అని అన్నారు. ఎలా, నీ దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు కదా, మరి మమ్మల్ని తీ బయటికి తీసుకువెళ్ళి ఎలా బిల్డా బిర్లా మందిర్ చూపించి మళ్ళీ ఇంటికి తిరిగి తీసుకువస్తావు, మధ్యలో మాకు దాహం వేసినా వాటర్ తీసుకురావటానికి కూడా నీ దగ్గర డబ్బులు లేవు కదా అని వెటకారంగా అన్నారు శివరాం తండ్రి గారు.
శివరాం గారికి అదంతా అవమానంగా అనిపించి, మర్చిపోకండి నాన్న, మీరు మీ కొడుకు గురించి మాట్లాడుతున్నారు అని అన్నారు. కాబట్టే ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోమని చెప్తున్నాను. ఇక్కడి నుంచి మేము వెళ్ళిపోయాక నీ మొహం కూడా చూడం, ఇదైతే గ్యారంటీ. నువ్వు మాత్రం ఇక్కడే అవమానాలు పడుతూ ఇల్ల ఇల్లరికపు అల్లుడిగా ఏమాత్రం గౌరవం లేకుండా నీ భార్య చెప్పే పనులు చేస్తూ ఆవిడగారి కింద ఒక పనివాడిగా ఉండిపో. ఎంత జాగ్రత్తగా పెంచాన్రా నిన్ను. మా స్తోమతికి మించి చదువులు చెప్పించి ఉద్యోగం చేస్తానని సిటీకి వస్తే ఇక్కడ కూడా మా వంతు సాయం మేము చేస్తూ డబ్బులు పంపిస్తూ నిన్ను పోషించుకుంటూ ఉంటే సడన్గా మీ మావయ్య గారు ఆయనంతటా ఆయనే దిగివచ్చి మరి మీనాక్షికి నీకు పెళ్లి గురించి అడగటంతో కాదనలేక ఒప్పుకొని మాకు ఉన్నంతలో మీ పెళ్లి చేశాం. తను మాకు కానీ కట్నం తీసుకురాకపోయినా పర్వాలేదు, మమ్మల్ని చూసుకుంటే చాలు అనుకున్నాం. కానీ మేము అనుకున్నదంతా రివర్స్ అయ్యి పెళ్లి జరిగిన తర్వాత ఏ రోజైనా మీనాక్షి మాకు కోడలుగా ఒక్క పనైనా చేసిందా? లేదు. పని దేవుడెరుగు, మాట వరుసకైనా అత్తయ్య మావయ్య అంటూ మర్యాదగా మాట్లాడిందా? ఎప్పుడు చూడు మట్టి మనుషులు చిచి అంటూ దూరం ఉండేది. కానీ ఆ మట్టి మనిషి వల్లే ఒక ముద్ద అన్నం తినగలుగుతుందని మర్చిపోయింది. ఆఖరికి నిన్ను కూడా చాలా రోజులు దూరం పెట్టింది. అయినా సిగ్గు లేకుండా మీనాక్షి ఏం చెప్తే అది చేస్తూ దాని వెనుకున్న డబ్బు కోసం వెంపర్లాడావు. ఇప్పుడు చూడు నీ గతి స్థితి ఎలా ఉందో అని ఆయన అవతారం చూపించారు. ఎందుకంటే ఇప్పుడు శివరాం గారు ఫార్మల్ షర్ట్స్ వేసుకోవటం కాదు కదా, వేసుకున్న నార్మల్ షర్ట్ మొత్తం దుమ్ము కొట్టుకుపోయి తల మీద అక్కడక్కడ మట్టి ఉంటూ ప్యాంట్ మొత్తం మట్టి మట్టిగా ఉండి అచ్చం పనివాడిలాగానే మొహం మొత్తం పీక్కుపోయి ఉంది. శివరాం గారికి అదంతా గుర్తుకు వచ్చి మనసుకి ముళ్ళులా గుచ్చుకున్న కష్టంగా అదంతా వదిలేయండి నాన్న, ఇప్పుడు మాత్రం నేను మీతో రావాలనుకుంటున్నాను. నాకిక్కడ నచ్చటం లేదు, మీనాక్షిని తీసుకొని నేను కూడా మీతో వచ్చేస్తాను. అక్కడ ఉన్న డబ్బులతో సంతోషంగా ఏదైనా వ్యాపారం పెట్టుకొని అంచెలంచెలుగా ఎదుగుదాం, ఏమంటారు అని ఆశగా అడిగారు. శివరాం తండ్రి గారు కోపంగా తలపైకెత్తి, ఏమన్నావు మళ్ళీ చెప్పు అని సీరియస్గా అడిగారు.
ఆయన మాటల్లోని కోపం గ్రహించిన శివరాం గారు, అది కాదు నాన్న, మీరన్నట్టు ఎన్నాళ్ళని ఇల్లరికం ఉంటాను చెప్పండి. అందుకే మీతో పాటు వచ్చి మన డబ్బంతా తీసుకొచ్చి ఇక్కడే సిటీలో ఏదైనా వ్యాపారం పెట్టి హే హ్యాపీగా బ్రతికేద్దాం. ఒప్పుకోండి నాన్న ప్లీజ్ అని ఆయన చేతులు పట్టుకొని అడిగాడు. ఏ మేము ఈ మాత్రం బ్రతకటం కూడా ఇష్టం లేదా అని శివరాం గారి తండ్రి గారు చేతులు విదిలించి కొట్టి, అయినా వద్దు అనుకుని ఇక్కడికి వచ్చావు, ఎలా ఉన్నాము కనీసం మాట వరుసకైనా ఫోన్ చేసి మాట్లాడలేదు, ఒక్కసారైనా చూడటానికి రాలేదు. కానీ ఇప్పుడు మా దగ్గర డబ్బుందని తెలిసి డబ్బు కోసం ఇంత ప్రేమగా మాట్లాడుతున్నావు, అది మాకు అర్థమైపోయింది. లేకపోతే ఇప్పుడు కూడా నీ పెళ్ళాం చెప్పినట్టు నీ పెళ్ళాంలాగే మమ్మల్ని చేదరించుకుని ఏ దారిన వచ్చామో ఆ దారిన మమ్మల్ని వెళ్ళనిచ్చేవాడివి. కానీ ఇలా ఇంటికి తీసుకువచ్చి మాకు సంబంధించిన ప్రతి పని చేయించేవాడివి కాదు. ఆఖరికి నీ పెళ్ళాం ఇప్పుడు కూడా మా మీద అసహ్యంతోనే మా పనులన్నీ చేస్తున్నా మాట వరుసకైనా నా తల్లిదండ్రులు కనీసం మర్యాదగా మాట్లాడటం నేర్చుకో అని చెప్పటం కూడా తెలియని దద్దమ్మవి నువ్వు. అయినా నా డబ్బు నీకివ్వటం ఏంటి? నువ్వు వ్యాపారం పెట్టి బ్రతకటం ఏంటి? అవి తీసుకున్నాక మమ్మల్ని చూస్తావని నమ్మకం ఏంటి? ఇన్ని రోజులు చూసుకున్నావు కదా, మేము దర్జాగా బ్రతికాం కదా అని వెటకారంగా అన్నారు. శివరాం గారు బాధగా తలపైకెత్తి కన్నీటి పొరతో, మీరు చెప్పిందంతా నిజమే నాన్న, ఈ నాలుగు రోజుల్లోనే నేను ఇదంతా రియలైజ్ అయ్యాను. అందుకే మీతో పాటు వచ్చి మిగిలిన జీవితమైనా మీతో కలిసి బ్రతకాలని ఆశపడుతున్నాను. దానికోసమే ఇలా మాట్లాడాను. డైరెక్ట్గా అడగటానికి సిగ్గుగా అనిపించింది. ప్లీజ్ నాన్న, ఈసారి నుంచి మిమ్మల్ని కంటికి రెప్పలా చూసుకునే బాధ్యత నాది. నన్ను ఒక్కసారి నమ్మండి నాన్న, ప్లీజ్, నేను కూడా మీతో పాటు వచ్చేస్తాను అని అడిగారు. శివరాం గారి తల్లిదండ్రులు శివరాం గారి మాటలకి ఒకరి మొహం ఒకరు చూసుకొని, నీ మాటలని మాకు ఎంత మాత్రం నమ్మాలి అనిపించటం లేదు. సరే, కన్న కొడుకువి, కన్న ప్రేమ మాలో ఎంతో కొంత మిగిలి ఉంది కాబట్టి, పైగా నువ్వు ఇంతలా బ్రతిమలాడుతున్నావు కాబట్టి సాయంత్రానికి మేము ఏ నిర్ణయం తీసుకుంటామనేది చెప్తాం. మా నిర్ణయం ఏదైనా సరే నువ్వు ఒప్పుకోవాల్సిందే అని సీరియస్గా అన్నారు.
తప్పకుండా నాన్న, తప్పకుండా మీరు ఏం చెప్తే అది చేస్తాను అని ఖచ్చితంగా ఒప్పుకుంటారు అన్న సంతోషంతో అన్నారు శివరాం గారు. సరే ఇక మే వెళ్ళు, మేము బయటికి వెళ్ళాలి కదా అని చెప్పి శివరాం గారు వెళ్ళిపోయాక నీకేమనిపిస్తుంది అని శివరాం గారి తండ్రి గారు ఆయన భార్యని అడిగారు. నాకు ఏమనిపించింది ముఖ్యం కాదు అండి, శక్తి చెప్పింది కదా అలా చేద్దాం, వాళ్లే దారికి వస్తారు, తర్వాత సంగతి తర్వాత అని అన్నారు. దానికి వాళ్ళు ఒప్పుకుంటారో లేదో సరే అదంతా తర్వాత, ముందు ఈ సంగతి శక్తికి చెప్పాలి, తను అన్నట్టుగానే ప్రతి ఒక్కటి జరుగుతుంది అని అని నవ్వుతూ అన్నారు. శివరాం గారి తల్లిగారు హ్మ్ అని చెప్పి బిర్లా మందిర్కి వెళ్ళాక తనతో తీరిగ్గా మాట్లాడుదాం, రెడీ అవ్వండి, సాయంత్రం మనం చెప్పే వాటికి శివరాంకి దిమ్మ తిరగాలి, వాడితో పాటు మన కోడలు కూడా ఈ దెబ్బకి దారిలోకి వచ్చేస్తుంది అని నవ్వుతూ చెప్పి రెడీ అయ్యి అందరితో కలిసి బిర్లా మందిర్కి వెళ్ళిపోయి శక్తితో ఒంటరిగా జరిగింది మొత్తం చెప్పి సాయంత్రం నువ్వు చెప్పినట్టే చేయమంటావా అని అడిగారు. వావ్, ఇది చాలా మంచి గుడ్ న్యూస్ తాతయ్య, చెలరేగిపోండి, మీ వెనుక నేను రుద్రగారు ఉన్నాం కదా. ఈ విషయం రుద్రగారికి తెలిస్తే ఎంత సంతోషిస్తారో, నేను అనుకున్న పని గ్రాండ్ సక్సెస్ అయ్యింది అని సంతోషంగా అంది. అదే విషయం రుద్రతో కూడా షేర్ చేశాక రుద్ర శక్తితో శక్తి అనుకున్నది సాధించినందుకు కంగ్రాచులేట్ చేసి సాయంత్రం మన ఇద్దరం సపరేట్గా పార్టీ చేసుకుందాం, రెడీగా ఉండు అని అల్లరిగా చెప్పి ఫోన్ కట్ చేశాక ఒక పని అయ్యిందని రిలాక్స్ అయ్యాడు. Thank you for listening and please like, share, comment and subscribe.